ఓం నమో వెంకటేశాయ. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ప్రారంభిద్దాం, తెలుసుకుందాం. ఇక వృషభ రాశి, రెండవదైనటువంటి వృషభ రాశి జాతకాన్ని కనుక విశ్లేషించినట్లయితే ప్రస్తుతం అష్టమ శని నడుస్తూ ఉంది. తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, మరీ ముఖ్యంగా రాబడి తగ్గిపోయి ఆదాయం తగ్గిపోయి ఇన్స్టాల్మెంట్స్ కట్టలేనటువంటి పరిస్థితిలోకి మీరు నెట్టబడే అవకాశం, మానసికమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే కోర్టు పోలీసు కేసులు బాధించేటువంటి అవకాశం, చాలా ఎక్కువగా సమస్యలే కనిపిస్తూ ఉన్నాయి. నూటికి ఎనభై శాతం సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళకండి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో తల దూర్చకుండా ఉండండి. సాధ్యమైనంత వరకు ఉన్నటువంటి డబ్బుతో జీవనాన్ని సాగించే ప్రయత్నం చేయండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. ప్రతి శనివారం కూడా రాత్రిపూట భోజనం చేయకుండా టిఫిన్ మాత్రమే చేస్తూ ఉండడం వల్ల చాలా వరకు సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తిరునల్లార్ శనీశ్వర ఆలయం పాండిచ్చేరిలో ఉంటుంది. తిరునల్లార్ శనీశ్వర దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి శని పూజ చేయించుకోవడం ద్వారా చాలా వరకు సమస్యల నుండి బయటపడతారు.